Welcome back to our channel ముందు చూపు. పూర్వం లక్షీపురంలో ఉంటున్న విశ్వనాథము ఇక అక్కడ వ్యవసాయం చేయలేక పట్నం వెళ్ళి ఏదన్నా వ్యాపారం చేయాలని అనుకున్నాడు. భార్య సతీమణిని తీసుకొని పొలం, ఇల్లు అమ్మిన డబ్బుతో పట్నానికి చేరుకున్నాడు. అక్కడే ఓ పాత రైస్ మిల్లు తీసుకొని బియ్యం వ్యాపారం ప్రారంభించాడు. ముందు నుంచి ఆ ఆ మిల్లులో పనిచేస్తున్న వారి చేత పనులు చేయిస్తూ, చూడండి, నేను కావాలంటే కొత్త వారిని పనిలో పెట్టుకోగలను. కానీ ఇన్నాళ్ళ నుంచి ఈ మిల్లులోనే పనిచేస్తున్న మిమ్మల్ని వెళ్ళి పొమ్మనలేక పని ఇచ్చాను. నాకు పని ముఖ్యము, పనిలో అలసత్వం మాత్రము చూపించొద్దు అని అన్నాడు. లేదు బాబు, మేమంతా శ్రద్ధగా పనిచేస్తాము అన్నారంతా. అనటమే కాదు, అలాగే పనిచేయడంతో అంతవరకు నష్టంలో ఉన్న మిల్లు లాభాల బాట పట్టింది. ఒకరోజు బావమరిది శంకరయ్య తన కొడుకును వెంటబెట్టుకొని విశ్వనాథం ఇంటికి వచ్చాడు. అదే సమయంలో రైసు మిల్లు డ్రైవరు రాజయ్య కూడా తన కొడుకును తీసుకొని వచ్చాడు. నమస్కారం బావా, వీడు నా కొడుకు భాస్కరు. పది వరకు చదివాడు. ఒక్క చదువులోనే మొండికేస్తున్నాడు. నువ్వే వీడికి నీ మిల్లులో ఏదైనా పనిస్తే చేసుకుంటాడు అన్నాడు శంకరయ్య. అదేమిటి శంకరయ్య, నీ కొడుకు ఇంకా చిన్నవాడు, వాడు చదవనంటే మాత్రం చదివించలేవా? వాడి చదువుకి కావలసిన డబ్బు నేను సర్దుతాను, వాడిని ఇంకా చదివించు. అయినా ఇప్పుడు మిల్లులో కూడా ఉద్యోగాలు ఖాళీగా లేవు కూడా అని అంటాడు. చేసేది లేక కొడుకుని తీసుకొని వెనుదిరిగాడు శంకరయ్య. ఆ మాటలు విన్న రాజయ్య కూడా తన కొడుకును తీసుకొని వెళ్ళిపోబోయాడు. ఏమి రాజయ్య, ఏదో అడుగుదామని వచ్చావు, అడగకుండానే వెళ్ళిపోతున్నావు అన్నాడు. ఏమీ లేదయ్యా, నా కొడుకు పది చదివాడు, ఇక చదివించేంత ఓపిక నాకు లేదు. అయినా నేను పెద్దవాడినవుతున్నా, నా తర్వాత మిల్లు నడపడానికి నా కొడుకుకి ఆ పని నేర్పాలని అనుకున్నా. కానీ మీరు మీ బావమరిది గారి కొడుకునే ఉద్యోగం లేదు అన్నారు, అందుకే ఏమీ అడగలేక వెళ్ళిపోతున్నా అన్నాడు రాజయ్య. నీ కొడుకు పేరు అడిగాడు విశ్వనాథం. రాంబాబండి. చెప్పండి రాజయ్య, కొడుకు నీకు మిల్లు పని నేర్చుకోవడము ఇష్టమేనా, లేక ఇంకా చదువుకుంటావా అని అడిగాడు విశ్వనాథం. మిల్లు పని నేర్చుకుంటాను సార్, నా తమ్ముడిని బాగా చదివిస్తా అన్నాడు రాంబాబు. అలా అయితే రేపటి నుండే లోపలికి రా అన్నాడు విశ్వనాథం. సంతోషంగా కొడుకుని తీసుకొని వెళ్ళాడు రాజా. అయినా వాళ్లకు పనిస్తే సరిగా చేయరు, అదే అవసరమున్నా బయట వాళ్లకు ఇస్తే శ్రద్ధగా చేస్తారు అంటూ భార్య సతీవతికి వివరించాడు భర్త. ముందు చూపుకి ఆశ్చర్యపోయింది Satyavathi. Thanks for watching. Please subscribe my channel Bonthala Varshini. ఇది రాసిన వారు కూచిమంచి నాగేంద్ర గారు.